స్వామిని సన్నిధిలో అభిషేకం మా మారుతి నీకు అభిషేకం.
శ్రీ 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 పద్దాల వెంకమ్మ అమ్మవారి ఆశీస్సులతో నవుడూరు జంక్షన్ కొణితివాడ రోడ్లో చింతపల్లి శ్రీరామమూర్తి గారి కాంప్లెక్స్ నందు మార్చి నూతనంగా కామాక్షి పూజా సామాగ్రి ప్రారంభిస్తున్న శుభ సందర్భంగా ఆత్మీయులైన తామెల్లరూ తప్పక విచ్చేసి మా వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుచున్నాము.
గంగ నీరు తెచ్చాము ఆంజనేయ నీకు గంగాభిషేకమయ్య ఆంజనేయ. గంగ నీరు తెచ్చాము ఆంజనేయ నీకు గంగాభిషేకమయ్య ఆంజనేయ.
వివాహాది శుభకార్యములకు, శంకుస్థాపనలకు, గణపతి హోమములకు, గృహప్రవేశములకు, శాంతులకు కావలసిన పూజా సామాగ్రి లభించును.
స్వామిని సన్నిధిలో అభిషేకం మా మారుతి నీకు అభిషేకం.
పూజా మందిరాలు, పూజా పీటలు, అయ్యప్ప మాలలు, భవానీ మాలలు, ఆంజనేయ స్వామి మాలలు, గోవింద మాలలు, శివమాలలు, అన్ని రకముల పూజ ఇత్తడి రాగి సామాన్లు, దేవుని ఫోటోలు లభించును.
స్వామిని సన్నిధిలో అభిషేకం మా మారుతి నీకు అభిషేకం. ఆవు పాలు తెచ్చాము ఆంజనేయ నీకు పాలాభిషేకమయ్య Anjaneya.
ఇట్లు మీ తుపాకుల గోవిందాచార్యులు, కామాక్షి పూజా సామాగ్రి, cell seven zero nine three double six nine eight double seven.
ఆవు పాలు తెచ్చాము Anjaneya నీకు పాలాభిషేకమయ్య ఆంజనేయ. స్వామిని సన్నిధిలో అభిషేకం మా మారుతి నీకు అభిషేకం. స్వామిని సన్నిధిలో అభిషేకం.